Hello friends, welcome to YouTube channel. ఇంకొక్క ప్రయత్నం, ఇంకొక్క ఏడాది. మీరు ఊహించుకుంటున్న దానికంటే ఎక్కువగానే మీరు మీ లక్ష్యానికి చేరువగా ఉన్నారు. వెనుకడుగు అస్సలు వేయకండి. మీ వైఫల్యానికి విజయానికి మధ్య ఉన్నదేంటో తెలుసా? ఇంకొక ప్రయత్నం, ఇంకొక రిస్కు, ఇంకొక ఏడాది శ్రమ, అంతే. విజయానికి చేరువయ్యే సమయంలోనే చాలామంది చేతులెత్తేస్తుంటారు. అలాంటి వారిలో ఒకరిగా మీరు మిగిలిపోకండి. మీ నడక, మాటతీరు ఎలా ఉండాలంటే మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ వార్తను అప్పుడే వింటున్నట్టుగా నడవండి. యావత్ ప్రపంచం మీ మాటల్నే వింటున్నట్టుగా మాట్లాడండి. జీవితంలో ఇతరులకు లేని ఎన్నో సానుకూలతలు మీకున్నట్టుగా కదలండి. మీరు ఇలా చేయడాన్ని కొంతమంది అహంకారంగా భావించొచ్చు, మరికొంతమంది తెలివితక్కువతనంగా అనుకోవచ్చు. వారిని పట్టించుకోకండి. చాలా సందర్భాలలో వాస్తవాన్ని మార్చగల శక్తి విశ్వానికి ఉంటుంది. మిమ్మల్ని మీరు బలంగా విశ్వసించండి. కుటుంబ బాధ్యతల్ని సాకుగా చూపొద్దు. కుటుంబ బాధ్యతల కారణంగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగలేకపోయామని, ఉన్నచోటే ఉండిపోవాల్సి వచ్చిందని కొంతమంది చెప్తుంటారు. అలాంటి సాకులు ఎంత మాత్రమూ సరికావు. ఒకవేళ నిజంగా మీరు కుటుంబానికి అంత ప్రాధాన్యమిచ్చేవారే అయితే మీరు అత్యుత్తమంగా ప్రతిభ చాటడానికి, గొప్ప ఫలితాలు సాధించడానికి మీ కుటుంబమే ఒక కారణం కావాలి. అంతే తప్ప సాదాసీదాగా మిగిలిపోవడానికి కాదు. మీ లక్ష్యాలపై స్పష్టత ఉంటేనే. చాలామందికి తపన ఉంటుంది కానీ స్పష్టత ఉండదు. మీకేం కావాలన్న దానిపై మీకే స్పష్టత లేకపోతే జీవితంలో స్తబ్దత వహిస్తుంది. పురోగతి లేకుండా ఉన్నచోటే ఉండిపోతారు. కాబట్టి ముందుగా మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్వచించుకోండి. ఆ తర్వాత కార్యాచరణకు దిగడం దాదాపు అనివార్యమిస్తుంది. ఎనభై ఏళ్ళొచ్చాక అలా ఉండాలంటే ఒక్కసారి ఊహించుకోండి. ఎనభై ఏళ్ల వయసొచ్చాక కూడా మీరు ఔషధాలపై ఆధారపడకుండా జీవించగలిగితే, ఎండలో స్వతంత్రంగా నడవగలిగితే, మీ మనవళ్ళు మనవరాళ్లను సులభంగా ఎత్తుకొని ముద్దు చేయగలిగితే.
ఇవన్నీ చేయడం అదృష్టం వల్ల సాధ్యమయ్యేదేమీ కాదు. శతాబ్దాల పాటు పాటించే మంచి అలవాట్ల ఫలితమది. ఈ రోజు మీరేం తింటున్నారు? వ్యాయామం చేస్తున్నారా లేదా? శరీరంపై ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారు? ఇవన్నీ మీ భవిష్యత్తుకు పునాది వేస్తుంటాయి. తపన ఉన్నవారిదే విజయం. ఒక రంగంలో విజయం సాధించిన వారి ఆలోచనలను, పని విధానాన్ని ఇతరులు అనుకరించగలరేమో గానీ వారి తపనను అనుకరించడం సాధ్యం కాదు. తమను తాము నిరూపించుకోవాలన్న బలమైన సంకల్పం, లక్ష్యాన్ని సాధించి తీరాలన్న గట్టి పట్టుదల ఉన్నవారిలో మాత్రమే తపన ఓ జ్వాలలా నిరంతరం రగులుతూ ఉంటుంది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా విజయాన్ని సాధించే వరకు అది చల్లారదు. మరి మీలో అలాంటి తపన ఉందా? మీ ముందు రెండే దారులు. మీ ముందు రెండే దారులున్నాయి. ఇప్పుడు సుఖంగా ఉండేందుకు సులువైన దారిని ఎంచుకొని భవిష్యత్తులో కష్టపడతారా? లేక భవిష్యత్తులో సుఖంగా జీవించేందుకు ఇప్పుడు కష్టమైన దారిని ఎంచుకుంటారా? ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయమే మీ జీవితాన్ని నిర్దేశిస్తుంది. మరి ముఖ్యంగా ఇప్పుడిప్పుడే కెరీర్ను ప్రారంభిస్తున్న యువత ఈ విషయంలో వివేకంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ద్వేషంతో మనశ్శాంతి దూరం. మీరు ఎవరినైనా ద్వేషిస్తున్నారంటే మీకు మీరు హాని చేసుకున్నట్లే. ఎందుకంటే మీరు మీ కన్నా వారి గురించి ఆలోచించడానికే ఎక్కువ సమయం కేటాయిస్తుంటారు. దీనివల్ల మీ పురోగతి కోసం వెచ్చించాల్సిన విలువైన సమయాన్ని కోల్పోతున్నారు. దీనికి తోడు ద్వేషమనే ప్రతికూల భావన మీ మనశ్శాంతిని హరిస్తుంది. అందుకే ఏ కారణంతోనైనా ఇతరుల మీద కోపం వస్తే వారిని ద్వేషిస్తూ కూర్చోకండి. ఆ విషయాన్ని ఎంత త్వరగా మర్చిపోతే మీకు అంత మేలు.